కథ అమ్మన్ని అక్షరాభ్యాసం. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. నాకు ఐదేళ్ళొచ్చాక ఒక మంచి రోజు చూసి మా నాయన నన్ను మా ఊళ్ళోని రెడ్డిగారి బడికి తీసుకుపోయారు. అది పంచాయతీ వాళ్ళ బడే. రెడ్డిగారి ఇల్లు బాడుకకు తీసుకుని అక్కడ బడి నడుపుతున్నారు కాబట్టి ఆ పేరు వచ్చింది దానికి. అమ్మ తలంటు పోసి కొత్త లంగా జాకెట్టు తొడిగింది. రెండు జడలు వేసి పూలు పెట్టింది. దేవుడికి దండం పెట్టించింది. అమ్మా నాన్నలకు, పెద్దమ్మకు, తాతగారికి దండలు పెట్టినాను. బడిలో పిల్లలకు పంచడానికి మా జీతగాడు పుల్లయ్య పెద్ద గంప నిండా బొరుగులు, పప్పులు, బెల్లం కలిపిన తినుబండారాన్ని మోసుకొస్తున్నాడు. మా ఊళ్ళల్లో ఆ కాలంలో అదొక ఫేమస్ స్నాక్ లాంటిది మరి. అయ్యవార్లకు అయ్యమ్మ వార్లకు ఇవ్వడానికి అమ్మ ఇంట్లో చేసిన లడ్డూలు పంపింది. మరో జీతగాడు పడిగిలప్ప అప్పుడే చాటకొండ సుబ్బారాయుడు అంగట్లో నుంచి తెప్పించిన ఇరవై ఐదు ముప్పై పలకలు, బలపాల కట్టలు పట్టుకొస్తున్నాడు. మా నాయన రాక గురించి ముందే తెలుసుననుకుంటా. పెద్దయ్యవారు అంటే హెడ్ మాస్టర్ సుబ్బారెడ్డి గారు నవ్వుతూ ఎదురొచ్చి, రాండి శాస్త్రి గారు, మీరు రావడం మాకు సంతోషం అంటూ నాయనను ఆహ్వానించి ఒకటో తరగతి గదికి తీసుకుపోయారు. పార్వతమ్మ అయ్యవారమ్మను పరిచయం చేశారు. ఆమె నాయనకు నమస్కారం చెప్పింది. ఆమె గోముగా నన్ను దగ్గరకు లాక్కుని, నా దగ్గర చదువు నేర్చుకుంటావా అమ్మన్ని అన్నది. తలూపాను సరేనంటూ. కొంచెం మొండిపిల్ల అల్లరిపిల్లమ్మా మా అమ్మన్ని, ఎట్లా దారికి తెచ్చుకుంటావో ఏమో అన్నారు నాయన పార్వతమ్మ అయ్యవారమ్మతో. అదేం లేదు శాస్త్రిగారు, మనింటి పిల్లలకు పేరుందా, అపర సరస్వతులు. ఈమె అక్కలకు అన్నలకు నేనే కదా చదువు చెప్పింది, నేను చూసుకుంటాను కదా అని అభయం ఇచ్చింది పార్వతమ్మ అయ్యవారమ్మ. ఈమె నన్ను ఎట్లా దారికి తెచ్చుకుంటుందా అని ఆలోచిస్తూ నిల్చుకున్నాను. అక్కడ అప్పటికే పెట్టి ఉన్న సరస్వతీదేవి, విఘ్నేశ్వరుడి ఫోటోలకు చిన్న పూజ చేయించి పప్పులు, బొరుగులు, లడ్లు నైవేద్యం పెట్టారు మా నాయన. పలకలు బలపాలు పిల్లలందరికీ నా చేత పంపకాలు చేయించారు. ఆఖరుకు నాకు పలక మిగులుతుందో లేదోనని భయపడ్డాను. మినుకు మినుకుమంటూ చూస్తున్నాను. కాని ఒక పెద్ద పలక, ఒక బలపాల కట్ట మిగిలింది. పిల్లలకు పప్పులు బొరుగులు పంచిపెట్టాడు పుల్లయ్య. పాత పేపర్లతో పొట్లాలు చేసుకుని అందులో పోయించుకున్నారు పిల్లలు పప్పులు బొరుగులు. అప్పుడు నాయన నా చేత ఓనమాలు రాయించినారు పలక మీద. నాయన నన్ను బడిలో దించేసి ఇంటికి వెళ్ళిపోయినారు. హాయిగా ఇంట్లో చల్లగా నీడపట్టు నుండి బట్టలతో బొమ్మలు తయారు చేసుకుని దర్జీ సాహిబు దగ్గర రంగురంగుల గుడ్డ పీలికలు తెచ్చుకుని చీరలు కట్టి పంచులు కట్టి బొమ్మల పెళ్లిళ్ళు చేసుకుని కాలక్షేపం చేసుకునే నాకు బడికెళ్లే శిక్ష ప్రారంభమైంది. పోను పోను బడి అంటే గూది బండ మాదిరి అయిపోయింది నాకు.
పార్వతమ్మ అయ్యవారమ్మను మోసం చేసి ఇంటికి పారిపోయేదాన్ని అప్పుడప్పుడు. అదెట్లా అంటే, ఆమె పొద్దున తొమ్మిది గంటల వేళ హోటల్ నుంచి టిఫిన్ తెప్పించుకుని కిటికీలో ఆ ప్యాకెట్ పెట్టుకుని అటు తిరిగి నిల్చుకుని తింటుండేది. అప్పుడు నేను మెల్లగా నా సంచి తీసేసుకుని బయటికి పోయి గోడ పక్కన నక్కేదాన్ని. ఆమె టిఫిన్ తిని క్లాస్ వైపు తిరిగేసరికి ఇంటికి పరుగో పరుగు. అమ్మ అప్పుడే వచ్చేసినావేమే అంటే కడుపు నొప్పి కాలు నొప్పి అని చెప్పేదాన్ని. ఒక్కోసారి వినేది. అసలే లాయర్ బుర్ర కదా ఆమెది. క్రాస్ ప్రశ్నలు వేసి నాకు తెలియకుండానే నిజం రాబట్టేది. అప్పటి అమ్మ మూడ్ను బట్టి నాలుగు తిట్లో రెండు దెబ్బలో పడేవి. ఇంట్లో బొమ్మలాట్లాడుకునే సంతోషం ముందు అవెంతలే అని దులిపేసుకునేదాన్ని. కొట్టక ముందే కొట్టినంతగా ఏడవడం, లేదా దెబ్బ తగిలిన దానికంటే పెద్ద పెట్టిన రాగం తీయడం, కాళ్ళు నేలకేసి కొట్టడం, ఇంకెప్పుడు చెయ్యనమ్మా, ఇదే చివరిసారి, నన్ను వదిలేయమ్మా అని దీనంగా వేడుకోవడం, ఇవన్నీ దెబ్బలు తప్పించుకునేటందుకు నేను పన్నే ఉపాయాలు. ఒక్కోసారి అమ్మే నా గోల భరించలేక రాజీకి వచ్చి ఏదో తినడానికి చేతిలో పెట్టేది. ఆ అమ్మాయి ఎంత తెలివైనదైనా పదకొండు మంది పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టడం ఎంత కష్టం, ఎంత కష్టం. అందున నాలాంటి మొండి పిల్లల్ని దారిలో పెట్టడం అంటే సామాన్యమా? అప్పట్లో పొద్దున ఎనిమిదింటి నుంచి పదకొండు దాకా, మళ్ళీ మధ్యాహ్నం రెండింటి నుంచి ఐదు వరకు బడి నడిచేది. పొద్దున పోవడం బాగుండేది, కానీ మధ్యాహ్నం బడి అంటే ఏడుపొచ్చేది. మా అన్న వాళ్ళైతే మేడ మీద మా తాతగారి పక్కన పండుకొని నిద్రపోయినట్టు నటించేవారు. ఆడపిల్లలకు తాతగారి దగ్గర అంత చనువు ఉండేది కాదు. పిల్లల్ని బడికి పిలుచుకుని పోవడానికి మిస్కిన్సా అనే అతను వచ్చేవాడు. అమ్మను మా గురించి అడిగితే పైన పెద్దయ్య గారి దగ్గర ఉన్నారేమో పిలుచుకుని పో అని చెప్పేది. అతను వచ్చి, పెద్దయ్యా పిల్లోళ్లను బడికి పిలుచుకుని పోనీకి వచ్చినా అని వినయంగా తలగుడ్డ తీసి చెప్పేవాడు నసుగుతూ. మా తాతకు అరికాలం అంటే నెత్తికెక్కేది. ఎవడ్రా పిల్లలకు ఎండపూట చదువు చెప్పేది? ఎవడా హెడ్ మాస్టరు? నా ముందుకు రమ్మను. వాడికి బుద్ధుందా లేదా? ఎండవేళ పిల్లలు హాయిగా పండుకోకుండా ఏం చదువులు చెప్తారా? ఎండలో చెమటలు కారుతుంటే ఏం చదువులు చదువుతారు పసిపిల్లలు? పొద్దున చదివించాలే, మిగతా రేపొద్దున చెప్పుకోమను మీ అయ్యవారిని. ఇంకా ఏదో చదువుతూనే ఉన్నారు తాత. మిస్కిన్సా తలగొక్కుంటూ సరే సామి, ఇదే మాట చెప్తా అని వెళ్ళిపోయేవాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత కాసేపు తాత దగ్గర పండుకొని మెల్లగా దొంగల్లా లేచి వచ్చి ఆడుకునేవారు మా అన్నగారులిద్దరూ.
ఆ సమయంలో నేను జయ అక్కడుంటే తాతగారి ఛత్రఛాయలో మా బడికి నామాలు పెట్టేవాళ్ళం. కింద ఉంటే మాత్రం మా అమ్మ బలవంతాన బడికి పంపించేసేది. అక్కడికి పోయి పెద్ద వరగబెట్టేదేమీ లేదు, అంతగా చదువుకునేదేమీ లేదు. మా క్లాస్ టీచర్ నరసన్న అయ్యవారు నల్లమందు భాయి అట. ఎప్పుడూ నిద్రపోతూ ఉండేవాడు. మేమంతా ఆడుకున్నంతసేపు ఆడుకొని పలకల మీద ముగ్గులు నేర్చుకొని గోలగోల చేసేవాళ్ళం. పెద్దసారు వచ్చి నరసన్న అయ్యవారిని నిద్రలేపి, ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా అని తిట్టి వెళ్ళిపోయేవాడు. అప్పుడు లేచి హడావిడి పడిపోయి ఏవో ఎక్కాలు అవి వల్లి వేయించేవాడు. అట్లా రెండో తరగతి అయిపోయింది. సెలవులైపోవచ్చిన తర్వాత మా పెద్దన్న ఒకరోజు, ఇంకా బడి తెరుస్తారు, అమ్మన్ని మూడో తరగతిలోకి పడుతుంది, నేను ఏడులో పడతాను అన్నాడు. నాకు భయం వేసింది. మూడో తరగతిలోకి పడడం అంటే నన్ను మూడో తరగతి గదిలోకి విసిరి పడేస్తారా అన్నా అని అడిగాను భయం భయంగా. అవునే అమ్మన్ని, నువ్వు రెండో తరగతి గదిలో ఉన్నావు కదా, రెండో తరగతి అయ్యవారు నిన్ను మూడో తరగతి రూంలోకి విసిరేస్తారన్నమాట. అక్కడ మూడో తరగతి అయ్యవారు నిన్ను పట్టుకుంటాడు అన్నాడు. దెబ్బలు తగలవా మరి అన్నాను బిక్కు బిక్కుమంటూ. తగిలితే తగులుతాయి, వాళ్ళకేం పోయింది? మరి మూడో తరగతిలోకి నిన్ను పడేయాలి కదా, పడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు, దెబ్బలు తగలకుండా. తగిలినా రెండు రోజుల దెబ్బలు తగ్గిపోతాయిలే అని వెళ్ళిపోయాడు. నేను బాగా దిగులు పడిపోయాను. బడి తెరిచే రోజు భయం భయంగా రెండో తరగతి గదిలోకి పోతే, అమ్మన్నీ నువ్వు పక్క రూంలోకి పో, నువ్వు ఇప్పుడు మూడో తరగతిలో పడినావు అన్నారు నరసన్నయ్య వారు. అమ్మయ్యా, విసిరేం పడేయర్లే, ఆ అన్న చెప్పినవన్నీ అబద్ధాలే, ఇంటికొచ్చిన తర్వాత నీ పని చెప్తాలే అనుకున్నాను. మూడో తరగతి అయ్యవారమ్మ సువర్ణమ్మ నన్ను ఆప్యాయంగా పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. అట్లా నేను మూడో తరగతిలోకి పడ్డాను, దెబ్బలేం తగలకుండానే. రచయిత్రి నంద్యాల సుధామణి గారు రచించిన అమ్మన్ని అక్షరాభ్యాసం అనే ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to the channel.